కాంగ్రెస్ ఎప్పుడూ చిత్రమైన రాజకీయాలకు పెట్టింది పేరే, అందులో వేరే మాటే లేదు. ఎందుకంటే అది నేషనల్ పార్టీ కావడం వల్ల లోకల్ లీడర్లలో ఎన్నో విభేదాలు ఉంటాయి. ఒక కట్టుబాటు అనేది ఉండదు. ఒక కట్టు మీదకి తీసుకురావడం అనేది కూడా కుదరదు. అలాంటిది జగిత్యాలలో అటు బీఆర్ఎస్ నుంచి గెలిచిన ఎమ్మెల్యే సంజయ్ ఇటు వచ్చి కాంగ్రెస్లో కలవడం, ఆ తర్వాత ఆయన పెత్తనాన్ని అక్కడి మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారు యాక్సెప్ట్ చేయకపోవడం, వాళ్ళిద్దరికి విభేదాలు రావడం అనేది కామన్. ఎందుకంటే ఆ నియోజకవర్గంలో అప్పటి వరకు ఆయనే పెద్దగా వన్ చలామణి అవుతున్న సమయంలో సరే గెలవలేదు, that is different. అయినా సరే ఆ పార్టీకి ఆ నియోజకవర్గంలో ఆయనే పెద్ద. అలాంటి సమయంలో వేరే అప్పటి వరకు అపోనెంట్గా ఉండి ఎన్నో గొడవలు పెట్టుకొని రకరకాలుగా పోటీ చేసి వీళ్ళ మీద గెలిచిన తను వచ్చి వీళ్ళ మీద పెత్తనం చేస్తుంటే వీళ్ళకి ఒప్పుకోకపోవడం అనేది వీళ్ళకి ప్రాబ్లం ఉంటుంది. అయితే యాభై మున్సిపాలిటీల్లో ఇరవై మున్సిపాలిటీలకి ఈ జీవన్ రెడ్డి వర్గానికి ఇవ్వడం, ముప్పై వాళ్ళకి ఇవ్వడం వల్ల అక్కడ పంచాయతీ మొదలైంది. ఇకపోతే ఆయన రెబల్గా పోటీ చేయడం ఇవన్నీ చూసినాం. అంటే వాళ్ళ ఇటు జీవన్ రెడ్డి తరపున వాళ్ళు రెబల్గా పోటీ చేయడం, వాళ్ళంతా ఆయనకెళ్ళి ప్రచారం చేయడం ఇవన్నీ చూసినాం. అయితే ఇప్పుడు అక్కడ ఈయన ప్రచారం చేయడం అంటే వీళ్ళు రెబల్గా కాంగ్రెస్ తరపున కాకుండా ఈయన బయటకు వచ్చి ప్రచారం చేయడం వల్ల ఇప్పుడు సమస్య పెద్దదైందనమాట. జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ని నమ్ముకొని, కాంగ్రెస్ కండవాన్ని నమ్ముకొని, అంటే నాకు కండవా ఎత్తుకెళ్ళారు, నాకు గుర్తెత్తుకెళ్ళారు అని ఆయన ముందు నుంచి వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచే ఈ పంచాయతీ నడుస్తుంది అక్కడ జీవన్ రెడ్డి గారికి సంజయ్ గారికి. అయితే జీవన్ రెడ్డి గారు కరుడుగట్టిన కాంగ్రెస్ లీడర్గా పేరుందనమాట. ఎప్పటి నుంచో ఆయనకి ఆ పేరుంది. ఆయన ఆ పార్టీనే నమ్ముకున్న లీడరు, నేషనల్ పెద్ద లీడర్లతో, ఢిల్లీ లీడర్లతో కూడా ఆయనకి మంచి ఫ్రెండ్షిప్పే ఉంటుంది, గుర్తింపు ఉంటుంది. అయితే ఇప్పుడు అలాగే ముందు నుంచి ఉన్న ఇక్కడ కాంగ్రెస్ లీడర్లు ఉత్తమ్ కుమార్ గారు, కోమటిరెడ్డి గారు, ఇలాంటి వాళ్ళందరితో కూడా ఆయనకి జీవన్ రెడ్డి గారికి మంచి సత్సంబంధాలే ఉంటాయి. ఎందుకంటే కాంగ్రెస్ని కాపాడుకుంటూ వచ్చిన లీడర్లలో ఆయన కూడా ఒకరు. ఇప్పుడు సడన్గా బీఆర్ఎస్ నుంచి వచ్చి జాయిన్ అయిన ఒక ఎమ్మెల్యే కోసం ఎప్పటి నుంచో నమ్ముకొని ఉండి కష్టాల్లో కూడా ఉన్న ఒక లీడర్ని సస్పెండ్ చేయాలి అంటే ఇప్పుడు రెబల్గా ఉన్నారు, వాళ్ళ తరపున ప్రచారానికి వెళ్ళారు కాబట్టి ఆయన సస్పెండ్ చేయాలనే వాదన వస్తుంది ఇన్సైడ్ పాల్ పార్టీలో. ఇప్పుడు అదేంది, ఆయన బయట నుంచి వచ్చి ఆయన వచ్చిన ఆయన కోసం ఈయన సస్పెండ్ చేయటమా? ఏదన్నా బుజ్జగించడమో అలాంటి ఏదో చేయాలి కానీ సస్పెండ్ చేయడం అనే దగ్గరకు వచ్చేస్తే వస్తే ఏమవుతుందంటే ఆయన్ని ఇప్పటికే చాలా అవమానించాము, ఇంకా మళ్ళీ సస్పెన్షన్ అనేది చాలా తప్పని ఇప్పుడు ముందు ఉన్న ముందు నుంచి కాంగ్రెస్ లీడర్లుగా ఉన్న వాళ్ళు ఎప్పటి నుంచో కాంగ్రెస్ని నమ్ముకొని ఉన్న వాళ్ళతో వాళ్ళు అబ్జెక్షన్ పెట్టడం, మంత్రులు కూడా అబ్జెక్షన్ పెడుతున్నారట. అంటే ముందు నుంచి కాంగ్రెస్లో ఉన్నవాళ్ళు, ఇటు బయట నుంచి వచ్చిన వాళ్ళేమో ఏం కాదు అది ఇదని గీత దాటితే సస్పెండ్ చేయాలి కదా అని అటు సపోర్ట్గా ఉన్నారట. కానీ జీవన్ రెడ్డి గారు అందరితో మంచిగా ఉండటం, ఆయన ఎమోషనల్గా ఈ మధ్య ఆయన మాటలు కానీ, ఆయన కన్నీళ్ళు పెట్టుకునే స్థాయికి ఆయన ఎమోషనల్ అవ్వడం, ఆయన బాగా బాధపడటం, ఇవన్నీ ఒక సింపతి జనరేట్ చేసినాయి ఈ జీవన్ రెడ్డి గారి తరఫున. ఇప్పుడు ఆయన్ని సస్పెండ్ చేస్తే పార్టీకి నెగిటివ్, పార్టీకి కూడా నెగిటివిటీ వస్తుంది. అంటే ఆయన ఆయనతో పాటు ముందు నుంచి ఉన్న వాళ్ళు కాపాడుకోలేకపోయాము మనం, ఇప్పుడు వచ్చి పెత్తనం చేస్తున్న వాళ్ళదే నడుస్తుంది అనే యాంగిల్ ఒకటి బయటికి వెళ్తుంది. సో ఇప్పుడు కొన్ని చోట్ల సస్పెండ్ చేద్దామని ఉన్నారట. అంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు కావచ్చు, పోయిన వాళ్ళు కావచ్చు, రకరకాలుగా ఉంటారు. అయితే ఇప్పుడు జీవన్ రెడ్డి గారిది ఒక పెద్ద సమస్య అయింది. ఇప్పుడు రెబల్ అయ్యారు, హద్దులు దాటారు అంటే పార్టీ రూల్స్ దాటారు అనే యాంగిల్లో యాక్షన్ తీసుకోవాలా? పార్టీ రూల్ దాటిందంటే మనం ఇబ్బంది పెడితేనే కదా మన పార్టీ తరఫున ఆయనకి రెస్పెక్ట్ చేయకపోవడం, ఆయనకి సరిపోయే సీట్లు ఇవ్వకపోవడం, అందువల్లనే కదా ఆయన హద్దులు దాటింది. అది బాధతో దాటిండే తప్ప ఇది బెదిరింపో లేకపోతే ధిక్కారమో కాదు అనే యాంగిల్లో ఒక సింపతి, ఒక ఎమోషనల్ వస్తుంది. సరే, ఇప్పుడు ఇంకా ఆయన మిగతా వాళ్ళది ఎలా ఉన్నా కానీ జీవన్ రెడ్డి గారిది మాత్రం కాంగ్రెస్ పార్టీకి సమస్య. అంటే హద్దు పార్టీ రూల్ దాటారు అని సస్పెండ్ చేయాలా, లేకపోతే సింపతి యాంగిల్లో ముందు నుంచి ఉన్న ఆయన అనే యాంగిల్లో బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఒక ఎమ్మెల్యే కోసం మనం ఈయన మీద వేటు వేయడం కరెక్ట్ కాదనే యాంగిల్లో ఉంచాలా? సరే, ఉంచితే ఆయన్ని ఎలా కూల్ చేయాలి? సరే, నెక్స్ట్ టైం మళ్ళీ పార్టీ తరపున ఆయనకి టికెట్ రాదేమో అనే యాంగిల్లో ఆయన ఉంటారు. నాదే పెత్తనం నడవాలి, నేను ముందు నుంచి కాంగ్రెస్ కండవ మీద బతుకుతున్న వాడిని అని ఆయన అంటాడు. సో ఆయన మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అంటే ఇప్పుడు మళ్ళీ పెత్తనం వేయాలంటే జీవన్ రెడ్డి గారికి పెత్తనం వేయాలంటే మరి సంజయ్ గారు వచ్చింది ఎందుకు, మరి ఆయనకి సాగాలి కదా అనేది ఒకటి వస్తుంది. అంటే ఇద్దరిని సమసమగంగా చేసి చేసినా కానీ నెక్స్ట్ టైం ఎన్నికలు వచ్చినప్పుడు సీట్ ఎవరికి వస్తుంది అనే అనే యాంగిల్ ఇంకొకటి ఉంటుంది. సరే, మరి అలాంటి సమయంలో గెలుపు గుర్రాలకి టికెట్లు ఇస్తారన్నప్పుడు మరి ఈయన ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, ఈయనకి జీవన్ రెడ్డి గారికి కూడా ముందు నుంచి ఉన్న సపోర్ట్ ఒక క్యాడర్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకైనా కొన్ని పార్టీలకి, ఏ పార్టీలకైనా కానీ కాంగ్రెస్ పార్టీకి అయితే ఎప్పటి నుంచో ఒక క్యాడర్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. సో వాళ్ళందరూ ఆయన తరఫున మనుషులే. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళ కోసం ఆయన్ని అవాయిడ్ చేయటం అనేది ఇప్పుడు పెద్ద సమస్య అవుతుంది. అది మరి ఇంకా దానికి ఎలా యాక్షన్ తీసుకుంటారు? మిగతా వాళ్ళ మీద వచ్చిపోయిన వాళ్ళు, మళ్ళీ వచ్చిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళ మీద టికెట్ రాయకుండానే మారిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారా అనేది వేరే విషయం. కానీ జీవన్ రెడ్డి గారిది ఎలాంటి చర్య తీసుకుంటారు అనేది మాత్రం ఖచ్చితంగా, అంటే ఇప్పుడు చర్య తీసుకోకపోతేనేమో హద్దు దాటినా కానీ చర్య తీసుకోలేదు అనేది ఒకటి వస్తుంది.
చర్య తీసుకుంటేనేమో బయట నుంచి వచ్చిన ఎమ్మెల్యే కోసం ఎప్పటి నుంచో పార్టీని నమ్ముకున్న లీడర్ని, పెద్ద లీడర్ని, బడా లీడర్ని, మాజీ మంత్రిని ఆయన మీద చర్య తీసుకుంటే ఒక ఎమోషనల్ సింపతి అనేది ఒకటి వస్తుంది. ఇప్పుడు దాని మీద త మల్లగుల్లాలు అంటారు, దాన్ని ఏమంటారు, కింద మీద పడుతుంటారట పెద్ద లీడర్లు. రెండు వర్గాలుగా ముందు ఉన్న లీడర్లు, ముందు మంత్రులు అయితేనే మంత్రుల్లో కూడా ముందు ఉన్న వాళ్ళ నుంచి జీవన్ రెడ్డి గారికి సపోర్టు బలంగానే ఉందట. మరి ఇంకా దాని మీద ఏం చేస్తారో చూడాలి. ఇకపోతే ఇటు పొంగులేటి గారు ఇప్పుడు మళ్ళీ ఇవాళ ఆయన అన్నమాట ఏంది, ఫోన్ ట్యాపింగ్ ఇంకా నడుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ ఇంకా నడుస్తుందంటే ఎవరు చేస్తున్నారు? ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేస్తారు? ఇప్పుడు గతంలో గవర్నమెంట్ ఉన్న సమయంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలు ఉంటే మెయిన్ ఆరోపణ కేసీఆర్ గారని, కేటీఆర్ గారని, హరీష్ రావు గారని వీళ్ళ మీదకి నింద వెళ్ళింది. సో సరే, దాని మీద విచారణలు కూడా జరిగినాయి. మరి ఇంకా అది అది ఎలా ఆ కేసు ఎలా తేలుతుంది అనేది డిఫరెంట్. కానీ ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారంటే సీఎం స్థాయిలో ఉన్నారు కాబట్టి కేసీఆర్ గారు ఆయన మాట ప్రకారం జరుగుతుంది అన్నట్టు, లేకపోతే ఆ పార్టీలో పెత్తనం చేసే లీడర్లలో ఇద్దరైనా కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ వాళ్ళే చేపించారనే యాంగిల్లో ఇన్నాళ్ళు నిందలేశారు. That is different. మరి ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఎవరు చేయాలి? మరి ఇప్పుడు కేసీఆర్ గారి మీద నిందేసినట్టు రేవంత్ రెడ్డి గారిని అనాలా, లేకపోతే ఆ పార్టీలో ఉన్న పెద్ద లీడర్లు, ఇప్పుడున్న పెద్ద లీడర్లలో ఎవరైనా పెత్తనం చేస్తున్నారు, అలాంటి పనులు చేస్తున్నారని వాళ్ళని అనాలా? మరి అలాంటి పెద్ద లీడర్లలో ఒకరైనా పొంగులేటి గారే ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది అన్నారు. కానీ ఆయన ఏమంటున్నారు, మామిడి తోపుల్లో, మామిడి తోటల్లో ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్ ఉంది, ఫామ్ హౌజుల్లో ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్ ఉంది అంటే మళ్ళీ బీఆర్ఎస్కి వచ్చేలాగే మాట్లాడుతున్నారు. ఇంకా వాళ్ళ వాళ్ళే ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు అంటే యాక్చువల్గా ఇప్పుడు ఏమవుతుందంటే, అరే గవర్నమెంట్ బాబా ఏమవుతుందంటే గవర్నమెంట్లో ఉందే మీరు మీరు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని బయట వాళ్ళ ఆరోపణలు చేస్తున్నారంటే అది వేరే వర్షను. ఎందుకంటే ఇప్పుడు కేటీఆర్ గారు కూడా ఏమంటారు, ఇప్పుడు ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేయట్లేదని గ్యారంటీ ఇస్తారా అంటే ఫోన్ ట్యాపింగ్లు అనేది అధికారికంగా ఇంటెలిజెన్స్ విభాగాల నుంచి జరుగుతుంది అనేది అందరికీ ఒక ఐడియా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇంటెలిజెన్స్ విభాగాలు రకరకాల నేరాలని ముందే అరికట్టడానికి వాళ్ళకి ఆ ఎక్విప్మెంట్స్ ఉంటాయని అవి ఎన్నో ఏళ్ల కింద నుంచి, దశాబ్దాల కింద నుంచే అలాంటి టెక్నాలజీ రకరకాలుగా అంటే ఇవాళ అప్డేట్ అయ్యి ఉండొచ్చు. అది ఎప్పటి నుంచో ఉంది అనేది అందరికీ తెలిసిందే. మనం పాత సినిమాల్లో చూసినా కానీ అది చూస్తుంటాం. కానీ మరి ఇప్పుడు ఎవరైనా ఆరోపణలు చేస్తే ఇప్పుడున్న గవర్నమెంట్ మీద ఆరోపణలు చేయాలి. మరి ఇప్పుడున్న అప్పుడు కేసీఆర్ గారిని అన్నప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని అనాలి. కానీ ఇప్పుడు ఏమంటున్నారు, మళ్ళీ వాళ్ళే చేస్తున్నారు అనేది కొంచెం ఉంది. అయితే ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ ఎందుకు వచ్చింది పొంగులేటి గారి నోటి నుంచి ఆ మాట అంటే, వాళ్ళు ఉద్యోగ సంఘాలతో కాన్ఫరెన్స్ కాన్ఫరెన్స్ కాల్ పెట్ పొంగులేటి గారు ఉద్యోగ సంఘాల లీడర్లతో కాన్ఫరెన్స్ కాల్ మీట్ పెట్టిన కాల్ బయటకు వచ్చింది, నా మాటలో ఫోన్ ట్యాపింగ్ అవుతున్నాయని ఆయన ఆరోపణ చేశారు. యాక్చువల్గా ఏమంటారు, అది ఫోన్ ట్యాపింగ్ కాదు, కాల్ రికార్డింగ్ అంటారు. ఇప్పుడు ఉద్యోగ సంఘాల లీడర్లతో ఎంతోమందితో కలిపి ఆయన కాన్ఫరెన్స్ కాల్ పెట్టారు. ఆ కాన్ఫరెన్స్లో ఉన్న ఉద్యోగ సంఘాల అభ్యర్థుల్లో వాళ్ళ లీడర్లలో ఎవరో ఒకరి నుంచి ఆ కాన్ఫరెన్స్ కాల్ బయటకు వచ్చి ఉండొచ్చు. యాక్చువల్గా అదే జరిగింది అనిపిస్తుంది చూస్తుంటే. కానీ ఇది యాక్చువల్గా ఫోన్ ట్యాపింగ్ అని ఆయన మళ్ళీ పాత గతంలో ఉన్న బీఆర్ఎస్కి తగిలొచ్చేలాగే మాట్లాడుతున్నారు. కానీ యాక్చువల్గా ఇది ప్రతి ఒక్కళ్ళకి నార్మల్గా అనిపించే విషయం ఏంటంటే it's not a phone tapping, it's just simple call recording. అంటే కాన్ఫరెన్స్లో ఉన్న వాళ్ళలో ఎంతోమందితో ఆయన కాన్ఫరెన్స్, ఇప్పుడు ఒక మినిస్టర్ కాన్ఫరెన్స్ కాల్ పెడుతున్నారు, ఎన్నికల సమయంలో కాన్ఫరెన్స్ కాల్ పెడుతున్నారు అంటే చాలామందితో ఆయన కాన్ఫరెన్స్ కాల్ పెట్టుంటారు. వాళ్ళలో ఏ ఒక్కరి నుంచైనా కానీ అది బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. అయితే ఇప్పుడు అందులో ఏం మాట్లాడారు అనేది ఉద్యోగ సంఘాలు ఏం మాట్లాడారు అంటే, సరే ఇప్పుడు మినిస్టర్ అయినా గవర్నమెంట్లో అధికారంలో ఉన్న ఒక మినిస్టర్ బడా లీడర్తో మాట్లాడేటప్పుడు పార్టీకి అనుకూలంగానే మాట్లాడతారు. వాళ్ళు ఉద్యోగ సంఘాల లీడర్లు వాళ్ళ బెనిఫిట్స్ కోసం గవర్నమెంట్తో ఐక్యంగా మంచిగా ఉంటారు కాబట్టి అలాగే మాట్లాడారు. దాన్ని ఎవరూ పెద్దగా తప్పుగా చూడటం లేదు. ఇంకా ఉద్యోగ సంఘాల వాళ్ళు అన్నప్పుడు గవర్నమెంట్ తరపునే ఉంటారు కదా అనే యాంగిల్లో ఒకటి వస్తుంది. దాన్ని డైవర్షన్లో ఇటు బీఆర్ఎస్ వాళ్ళే చేపిస్తున్నారు అనేలాగా, అంటే గతంలో ఉన్న ఎక్విప్మెంట్తో చేస్తున్నారు, మామిడి తోటల్లో ఉంది, ఫామ్ హౌజుల్లో ఉంది అనే యాంగిల్లో ఆయన ఇటు కౌంటర్స్ దాన్ని ఏమంటారంటే డిఫెండ్ చేసుకోవడం అంటారా, దాన్ని ఆయన ప్రొటెక్ట్ చేసుకోవడం అంటారా, అలా వస్తుంది. అసలు ఆ మాటలేంది ఉద్యోగ సంఘాలు ఉద్యోగ సంఘాల వాళ్ళు అలా మాట్లాడతారా, అది కరెక్ట్ కాదు కదా అంటే అప్పుడు ఉద్యోగ సంఘాల మీద చర్యలు తీసుకోవాల్సిన సందర్భాలతో అది మళ్ళీ ఈ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళే, ఈ పొంగులేటి గారు వీళ్ళే తీసుకోవాల్సి వస్తుంది. సరే ఆ చర్యల ఇప్పుడు వాళ్ళకి ఎంత భయం ఉందో పాపం, ఆ కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడిన వాళ్ళు వాళ్ళ పేరు పేర్లు పెడుతూ మాట్లాడారు. సో మన ఓట్లు అన్నీ ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి, త్వరగా చేయండి, మనకల్లా అనుకూలంగా చేయండి అనుకునేలాగా చేస్తాం సార్, అది సార్ ఇది సార్ అని ఇప్పుడు పొంగులేటి గారు వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఉద్యోగ సంఘాల వాళ్ళు మాట్లాడటానికి ఏముండదు. ఆయన మెప్పు పొందడం కోసం అయితేనే, ఆయనతో మంచిగా ఉండటం కోసం అయితేనే, బెనిఫిట్స్ గవర్నమెంట్ నుంచి బెనిఫిట్స్ దక్కాలి అంటే ప్రభుత్వానికి అనుకూలంగానే ఉండాలి కాబట్టి ప్రభుత్వ పెద్దల పెద్దల్లో ఒకరైనా బడా లీడర్ కాబట్టి పొంగులేటికి అనుకూలంగా మాట్లాడారు. అది మరీ పెద్ద తప్పుగా ఎవరు చూడట్లేదు. కానీ పొంగులేటి గారు మాత్రం ఒక డిఫరెంట్ వర్షన్ బయటికి తీసుకొచ్చారు. ఇప్పుడు రాజకీయంగా బయటకు వచ్చిన వ్యవహారమేమో పొంగులేటి గారి ఫోన్ ట్యాపింగ్ అనే టాపిక్ను మళ్ళీ తీయడం, ఆ రికార్డింగ్ని బీఆర్ఎస్ వాళ్ళు బయట పెట్టడం వల్ల మీరే చేస్తున్నారనే యాంగిల్లో వాళ్ళ గురించి మాట్లాడటం అదొకటి. ఇటు జీవన్ రెడ్డి గారి మీద ఎలాంటి చర్య తీసుకోబోతున్నారు అనేది ఇప్పుడు చాలా పెద్ద విషయమైంది. ఇకపోతే ఇక మున్సిపల్ ఎన్నికలు స్టార్ట్ కాబోతున్నాయి. అందరూ ఓట్లేస్తే మరి రేపు పదమూడో తారీఖు ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి, ఎంత బలంగా ఉంది కాంగ్రెస్, ఎంత బలంగా ఉంది బీఆర్ఎస్, ఎంత బలం పుంజుకుంది బీజేపీ అనే విషయాలు ఎంతో కాలం లేదు, ఒక మూడు రోజుల్లో పదమూడో తారీఖున బయటకు వస్తాయి. కాబట్టి అందరూ ఈగర్గా వెయిటింగ్ అనమాట. రేపు ఎన్నికల కోసం ఆ మున్సిపల్ ఎన్నికలు జరిగే వాళ్ళు మాత్రమే వెయిటింగ్, కానీ రేపటి కోసం పదకొండో తారీఖు కోసం. కానీ ఇవాళ <coughs> కొన్ని గంటల్లోనే ఉంది కాబట్టి. కానీ రిజల్ట్ కోసం మాత్రం స్టేట్ మొత్తం waiting. Not only state, A P నుంచి కూడా అంత ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాగే ఇతర కంట్రీస్లో ఉన్న తెలుగువారు కూడా ఇక్కడ ఏం జరగబోతుంది, కాంగ్రెస్ ఎంత బలం చూపించుకోబోతుంది, రేవంత్ రెడ్డి గారు కూడా ప్రచారం చేశారు. అంటే మన ప్రచారం అంటే నేరుగా ఆ ప్రచారం అన్నట్టు కాకపోయినా కానీ వేరే సభలు పెట్టి వేరే డెవలప్మెంట్ కార్యక్రమాలను పెట్టి ఆయన కూడా ఆల్మోస్ట్ మున్సిపల్ ఎన్నికల కోసం ప్రచారాల కోసం అప్పుడు సర్ సర్పంచ్ సభల కోసం మున్సిపాలిటీస్లో పెట్టినట్టు ఇప్పుడు మున్సిపాలిటీస్ కోసం గ్రామాల్లో అంటే గ్రామ పరిధిలోకి వచ్చేలా, పట్టణం పక్కన గ్రామ పరిధికి వచ్చేలాగా చూసుకొని చాలా జాగ్రత్తగా ఆయన మీటింగ్లు పెట్టడం చూసినాం. ప్రచారం అయితే పార్టీ తరఫున ప్రచారం ఉంటుంది. సరే, ఆయన ఎన్నికల్లో వాళ్ళ పార్టీని గెలిపించుకోవడానికి ఎన్ని కష్టాలైనా పడతారో అందులో తప్పేం లేదు. సో అలా టాక్టిక్స్ అనమాట, చాలా నీట్గా ప్లానింగ్ అది చేశారు. అయితే ఇప్పుడు నూట పదహారు స్థానాలకి ఎన్నికలు జరుగుతున్నాయి. అంటే మున్సిపల్ చైర్మన్ పదవులు నూట పదహారు, కార్పొరేషన్లు ఏడు జరుగు ఏడు చోట్ల జరుగుతున్నాయి అన్నమాట. మేయర్ పదవులు ఏడు, నూట పదహారు మున్సిపల్ చైర్మన్లు ఉంటాయి. అయితే అసలు మక్తల్లో మక్తల్ మున్సిపల్ చైర్మన్ పదవి కిందకు వచ్చే దాంట్లో ఒక వార్డు కౌన్సిలర్ యాంగిల్లో కొంచెం అటు ఇటు అయ్యి అది ఎన్నిక ఆగిపోయినది. బీజేపీ లీడరు అభ్యర్థి సూసైడ్ చేసుకోవడం వల్ల అది ఆగిపోయినది. సరే, దాన్ని ఎలా డీల్ చేస్తారని పక్కన పెడితే ఓవరాల్గా అయితే నూట పదహారు నూట పదహారులో ట్వంటీ ట్వంటీ టూ ట్వంటీ ట్వంటీ టూతో పోల్చుకుంటే, అంటే రెండు వేల ఇరవైలో జరిగిన ఎన్నికలతో పోల్చుకుంటే అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉంది. అప్పుడు బీఆర్ఎస్కి ninety eight percent, ninety nine percent, almost ninety eight percent municipal chairman పదవులు దక్కినాయి. ఇప్పుడు ఎన్ని దక్కబోతున్నాయి అంటే దీని కాంగ్రెస్కు కూడా ఇప్పుడు అధికార పార్టీలో ఉంది కాబట్టి కాంగ్రెస్కు కూడా నైంటీ ఎయిట్ పర్సెంట్ దక్కబోతున్నాయా అంటే ఈ నూట పదహారు నూట పదిహేను స్థానాల్లో నైంటీ ఎయిట్ పర్సెంట్ దక్కాలంటే ఆల్మోస్ట్ మినిమం వంద అయినా కానీ వస్తే కాంగ్రెస్ అధికార పార్టీగా ఉంది, జనంలో మా పార్టీ మీద అభిమానం ఉంది, మా పథకాల మీద అభిమానం ఉంది అని నిరూపించుకోవాలి అంటే మినిమం కాంగ్రెస్ పార్టీ వంద సీట్లు కొట్టాలి, వంద చైర్మన్ పదవులు కొట్టాలి. అది ఏమాత్రం అంటే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏంటంటే మేము సగానికి సగం నెట్టుకొస్తాం అన్నట్లు మన సర్పంచ్ పదవుల్లో కూడా మేము కాంగ్రెస్కి యాభై వచ్చింది, మాకు నలభై ఒక శాతం, ముప్పై ఐదు శాతం, ముప్పై తొమ్మిది శాతం వచ్చిందని వాళ్ళు చెప్పడం, వీళ్ళు సరే వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కువ నెంబర్ చెప్పడం అనేది చూస్తున్నాం. కానీ ఇప్పుడేం జరగబోతుంది? సరే, అది అయిపోయింది చాప్టర్ సర్పంచ్ ఎన్నికలు అనేది. ఇప్పుడు ఈ మున్సిపల్ ఎన్నికలలో నూట పదహారు సీట్లు నూట పదిహేను చైర్మన్ పదవులకు జరుగుతున్న ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అప్పుడు ట్వంటీ ట్వంటీలో బీఆర్ఎస్ ప్రూవ్ చేసుకున్నట్లుగా కాంగ్రెస్ పార్టీ ప్రూవ్ చేసుకోవాలి అంటే మినిమం వంద సీట్లైనా కొట్టాలి. అంటే వంద సీట్లు కొడితే బీఆర్ఎస్కి ఐదో ఆరో ఏడో ఎనిమిదో రావాలి. అన్నీ వస్తాయా? బీఆర్ఎస్ ముప్పై ముప్పై ఐదు నలభై చాట్ల చోట్ల జాగల్లో మున్సిపల్ చైర్మన్ పదవులు దక్కుతాయని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నారు. అలా అయితే కాంగ్రెస్ బలం తగ్గినట్లే. మరి కాంగ్రెస్ బలం ఎందుకు తగ్గుతుంది అంటే హామీలు. హామీలు ఏమేమి ఉన్నాయి? మెయిన్గా ఎఫెక్ట్ చూపించే హామీలు అవదాతల పింఛన్ నాలుగు వేల రూపాయలు చేస్తామని చేయలేదు. సరే, అది ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తుందా లేదా అనేది చూడాలి. ఇక రైతు భరోసా అనేది కొంచెం ఇబ్బంది పెట్టిన విషయం గవర్నమెంట్ని, అది ఏమాత్రం ఎఫెక్ట్ చూపిస్తుందో చూడాలి. ఇకపోతే ఈ యూరియా ఈ యూరియా అనేది రైతులు బాగా ఇబ్బంది పడ్డ విషయం, అదేమైనా ఎఫెక్ట్ చూపిస్తుందా? మరి పట్టణాల్లో ఉన్నారు, ఈ రైతుల ఎఫెక్ట్ ఏముంటుందిలే అనుకుంటే అది వేరే వర్షన్. కానీ పట్టణాల్లో కూడా రైతులు ఉంటారు, రైతుల కష్టాలు వాళ్ళు చూస్తున్నారు. పట్టణాల్లో వాళ్ళు తెలివిగా ఉంటారు, కొంచెం మెచ్యూర్డ్గా వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు అనే యాంగిల్లో చూస్తే మరి వాళ్ళంతా చూసి ఓట్లేస్తారా? లేదా అధికార పార్టీ బలం ఉంటుంది కాబట్టి ఇంకో మూడేళ్ల పాటు ఈ పార్టీయే ఉంటుంది కాబట్టి మనం ఈ పార్టీనే గెలిపించుకోవాలని అందరూ క్యాడర్ అంతా అటే ఉంటుంది కాబట్టి వాళ్ళే గెలుస్తారా? లేకపోతే కాంగ్రెస్ పార్టీ మీకు ఇప్పటి వరకు ఇచ్చిన హామీలు అమలు చేయటంలో ఒక ఫ్రీ బస్ అనేది వదిలిపెడితే మిగతా ఏమీ అమలు సరిగా, అంటే రుణమాఫీ కూడా మిగతా ఏమీ అమలు చేయడం లేదు కదా, మనం దెబ్బ కొడితేనే, కాంగ్రెస్ని దెబ్బ కొడితేనే వాళ్ళు భయపడతారు, లేకపోతే ఈ మిగతా పథకాలు అమలు చేయరు అనే యాంగిల్లో వీళ్ళు నెట్టుకొస్తారా అనేది ఈ మున్సిపల్ రిజల్ట్ తర్వాత అంటే మన పదమూడో తారీఖున ఇవన్నీ బయటకు వచ్చే అవకాశం ఉంది.